హాయ్ అండి, ఈరోజు నేను మీకు పాలకూర ఎలా చేయాలో చెప్తానండి. చూడండి, నేను 3 కట్టలు తీసుకున్నానండి పాలకూర. శుభ్రంగా కడుక్కొని ఇలా కాడలతోనే మనం కుక్కర్లో వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ అండి ఒక్కసారి తిప్పితే సరిపోతుందండి, ఎక్కువగా మిక్సీ చేసుకోకూడదు. చూడండి, ఇలా బరకగా చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు మినపప్పు వేసుకొని వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేగించుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఆనియన్ చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకొని వేగించుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేగించుకోవాలి. కారం ఆయిల్లో వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని రుచికి సరిపడినంతగా సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, కొద్దిగా ఇలా ఆయిల్ పైకి వచ్చింది అనగానే ఒక స్పూన్కి ధనియా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ వేగించిన జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక కప్పులోకి సర్వ్ చేసుకోవాలి. చాలా హెల్దీ అండి. ఆకుకూరలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. అలాగే నేను కాడలతో వేయడం వల్ల దీనిలోని ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.